మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాటి శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి 2025 ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, 2024 2 + 2 + 4 అనమాట. 8 వచ్చింది టోటల్. అంటే 8 అంటే శనికి సంబంధించిన ఇయర్ అనమాట. అందుకే 2024 ఎవరికి బాగాలేదు. ముఖ్యంగా ఏలినాటి శని కుంభరాశి వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు 2025 అనేది 2 + 2 + 5 కుజుడికి సంబంధించిన సంవత్సరం. అన్ని విషయాల్లోనూ కూడా మీరు చాలా స్పీడ్గా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ 2025 అనేది నిజంగా కుంభరాశి వాళ్ళకి చాలా గ్రేట్ ఇయర్ అని చెప్పవచ్చు. హ్యూజ్ సక్సెస్ అనేది ఉంటుంది. చాలా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ దశ అనుకూలించాలి. దశ బాగుంటే, మన దశ బాగుంటే ఈ గోచారం అనేది ఏదైతే ఉందో అది ఎడిషనల్గా బెనిఫిట్స్ని యాడ్ చేస్తుంది. దశ బాగోపోతే ఈ బెనిఫిట్స్ ఎంత బాగున్నప్పటికీ కూడా అవి అంత హ్యాపీనెస్ ఇచ్చే అవకాశం ఉండదన్నమాట. కాబట్టి ఫస్ట్ దశ, దశ తర్వాతే గోచారం. దశ బాగున్న వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి దశ ఆరాధనలు చేసుకుంటే ఈ గోచారం కూడా యాడ్ అయ్యి చాలా చక్కగా 2025 ఉండబోతుంది. ఇక అసలు విషయానికి వస్తే, గోచారం విషయానికి వస్తే, శని భగవానుడు మీకు ఏలినాటి శని సెకండ్ హాఫ్లోకి వెళ్ళిపోతున్నాడు ఈ సంవత్సరంలో. అంటే మార్చి 29 నుంచి కుంభంలో ఉన్న శని మీనంలోకి వెళ్ళబోతున్నాడు. అలాగే గురువు కూడా అంతే, మే 14 నుంచి మీకు వృషభ రాశిలో 4వ స్థానంలో ఉన్న గురువు పంచమంలోకి వెళ్ళబోతున్నాడు. గురువు అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాడు. పంచమ గురువు మొత్తం ఈ సంవత్సరం అంతా కూడా మంచి బెనిఫిట్స్ ఇస్తాడు. ఇక రాహుకేతుల సంచారం చూస్తే రాహువు మే 20న రాశి నుంచి ద్వితీయంలోకి వెళ్ళిపోతున్నాడు. ఏదైనా సరే రాహు రాశిలోంచి వెళ్ళిపోవడం చాలా చాలా మంచిది. అలాగే అష్టమ కేతు ప్రభావం తగ్గి సప్తమంలో కేతు వెళ్ళడం అనేది కూడా మంచి విషయం అన్నమాట. మొత్తం మీద ఈ సంవత్సరంలో గురు భగవాను అనుకూలత వల్ల చాలా హ్యాపీగా, రొమాంటిక్గా రిలేషన్షిప్తో ఎవరైతే సింగిల్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా relationships, enjoyment, happiness, romantic life, romantic journeys, అన్ని రకాలుగా అనమాట. సంతోషంతో ఏవైనా డిస్టర్బెన్స్ ఉంటే పార్ట్నర్స్ మధ్య, లవర్స్ మధ్య వీళ్ళందరూ అవన్నీ కూడా పోయి చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే పంచమంలో ఉన్న గురువు ఖచ్చితంగా ఫైనాన్షియల్గా బెటర్మెంట్ తీసుకొస్తాడు. ఇంతవరకు ఏదైనా కొన్ని కొన్ని షార్ట్ కట్స్లో సంపాదించడం అని ప్రయత్నిస్తే అది అవ్వక ఇబ్బంది పడుతుంది. కుంభరాశి వారందరికీ కూడా తప్పకుండా ఈ షార్ట్ కట్స్ వల్ల మనీ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వివాహం ప్రేమలో ఉన్న వాళ్ళకి, లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి, లేదంటే అప్పటికప్పుడు ఇష్టపడి వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి నచ్చిన వ్యక్తితో వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. పిల్లల కోసం ఎదురు చూస్తున్న వారికి, పిల్లలు లేట్ అవుతున్న వారికి కూడా పిల్లలు పుట్టడం కూడా గురువు సహాయం ఎంతగానో ఉండబోతుంది. అలాగే పిల్లలకు సంబంధించిన growth, studies, health, job, marriage, ఏదైనా సరే పిల్లలకు సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఇంప్రూవ్మెంట్ అనేది మీకు మంచి ఆనందాన్ని ఇస్తుంది. చాలామంది సింగిల్ మదరు, సింగిల్ పేరెంట్ ఇలా చెప్తారనమాట. పిల్లల కోసమే బతుకుతూ ఉంటారు. పిల్లలు మాట వింటలేదనో, లేకపోతే వాళ్ళు సరిగ్గా చదవట్లేదనో, ఇంత కష్టపడి వాళ్ళని పెంచుతున్నా వాళ్ళు సరిగ్గా లేరనే బాధ ఉంటుంది కదా, అది చాలా వరకు కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే పంచమంలో ఉన్న గురువు రాహుతో కనెక్ట్ అవుతున్నాడు. నైన్త్ దృష్టితో రాహుకి గురువుకి మధ్య సంబంధం ఏర్పడడం వలన అప్పుడప్పుడు దాన్ని ఏంటంటే గురు చండాల యోగంలా టైప్ అనమాట. అంటే అప్పుడప్పుడు పరిస్థితులు డల్ అయినప్పుడు చాలా వరకు మీరు తెలివిగా ఉండడం, డౌన్ అయిపోకుండా ఉండడం, ఖచ్చితంగా నాకు కొంత ఈరోజు బాగోపోయినా రేపు బాగుంటుందని ఆశతో ఉండడం వలన గురువు అనుకూలత అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంటుందంట. ఎప్పుడైనా సరే రాహుకి గురువుకి మధ్య దృష్టి ఉన్నప్పుడు అయితే చాలా ఎక్స్ట్రీమ్ సక్సెస్ ఉంటుంది, ఎక్స్ట్రీమ్ డౌన్స్ ఉంటాయి అన్నమాట. అప్ అండ్ డౌన్స్ కొంతవరకు ఉంటాయి కాబట్టి వాటి గురించి పట్టించుకోకుండా ఉండడం చాలా మంచిది. మొత్తం మీద గురువు బలం చక్కగా ఉంది కాబట్టి 2025లో అంటే మార్చికి మారుతున్నాడు, మేకి మారుతున్నాడు కాదంటే, ఎందుకంటే దగ్గరికి వచ్చేసాడు, రాశి దగ్గరికి వచ్చేసాడు కాబట్టి ఖచ్చితంగా గురువు అనుకూలత అనేది స్టార్ట్ అయిపోయినట్టే జనవరి నుంచే చక్కగా ఫలితాలు మీరు చూసే అవకాశం ఉంటుంది. ఇక శని విషయానికి వస్తే శని కుటుంబ స్థానంలోకి, ధనస్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఏంటంటే కొంతవరకు డబ్బు సంపాదించాలని కోరిక బాగా పెరుగుతుంది. దానికోసం ఏంటంటే ఇంతవరకు ఏదో వ్యాపారం ఉంటుంది, దాంతో ఓకే సరిపెట్టుకుందాం, ఎంతో కొంత వస్తుంది కదా అన్న ఆలోచన తగ్గుతుంది. ఇంకా వేరే వేరే చేసేయాలి, మనకు బ్రాండ్ ఉంది, లేకపోతే మనకు తెలివితేటలు ఉన్నాయి, మనకు అవకాశాలు ఉన్నాయి, ఎందుకు మనం చేయకూడదు అన్న అనిపిస్తుంది. స్ట్రక్చర్డ్గా చాలా తెలివిగా ముందుకు వెళ్తారు. ఎప్పుడైనా సరే శని కుటుంబ స్థానంలో ఉండి ధన సంపాదన ఇస్తే అది పర్మనెంట్గా ఉంటుందన్నమాట. శని ఇచ్చేది ఎప్పుడైనా సరే లైఫ్ లాంగ్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది బాగుంటుంది, అది స్టడీగా ఉంటుంది. మీ నిర్ణయాలు అన్నీ కూడా మంచి ఫలితాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఈ ఏదైనా వ్యాపారాలు కానీ డబ్బు విషయాలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ని ఎక్కువగా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళతో డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీతో రిలేషన్స్ విషయంలో డబ్బులకు సంబంధించి లేకపోతే మీరు ఓవర్ డిసిప్లిన్గా ఉంటున్నారని ఫ్యామిలీలో ఇలా ఉండాలి అలా ఉండాలని పిల్లలకు కానీ భార్యకు కానీ తల్లిదండ్రులకు కానీ ఇలా భార్య అయితే భర్తకు కానీ చెప్పడం అనేది ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఫ్యామిలీకి ఫ్రీడమ్ ఇవ్వడం వలన చాలా వరకు మీరు కూడా మనశ్శాంతిగా ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద సేవింగ్స్ పెరుగుతాయి. ఫైనాన్షియల్ ప్లానింగ్ కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసి మంచి సక్సెస్ అనేది తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక రాహు వచ్చేసరికి ఇక్కడ చూడండి, రాశిలోకి వస్తున్నాడు, క్షమించాలి. రాహు వచ్చేసరికి ఏంటంటే రాశిలోకి రావడం, అలాగే కొంతకాలం పాటు రాహు శనులు, ఎంతకాలం అంటే రాహు శనులు కలిసి ఉండేది. ఇక్కడ రాహు ఆల్రెడీ మీన రాశిలో ఉన్నాడు కదా, ఈ రాహు ఏం చేస్తాడంటే శనితో కలిసి మార్చి 29 నుంచి మే 20 వరకు ఉంటాడు. అంటే ఏంటంటే ఒక 40 డేస్ రాహు శనులు ఇద్దరూ కూడా కలిసి ఉండడం వలన ఆ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ టైంలో ఈ వ్యాపారాలు ఇవి మొదలు పెట్టకుండా ఉండడం మంచిది. ఆ టైంలో కనుక ఎన్నో మొదలెట్టినా అది షార్ట్ టర్మ్లోనే ఇబ్బందులు వచ్చేసి ఇంకా మనం చేయలేని బాబు, వీటిల్లో వేలు పెట్టకూడదురా బాబు అన్నట్టుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. తర్వాత ఏదైతే మే 20 తర్వాత రాహు మీ రాశిలోకి వచ్చేస్తాడో అప్పటి నుంచి చాలా చక్కగా ఉంటుంది. ఇక ఏంటంటే రాహు రాశిలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే రాహు అనగానే ఏంటంటే కన్నింగ్ అనమాట. మాయ చేసి ఏదో ఒకటి సంపాదించాలి, ఎలా అయినా తెలివిగా సంపాదించాలి, ఇలాంటి ఆలోచనలు ఇస్తాడు. అంటే ఏంటంటే ఏదైనా ఆఫర్లు ఇస్తారు కదా, మనం పండగలకు అలాగా ఒక 1000కి 2 ప్యాంట్స్ 2 షర్ట్స్ ఇలా 2 షర్ట్లు ఇస్తాం ఇలా చెప్తారు కదా. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఆ షర్ట్లు నచ్చక వేరే షర్ట్లు కొనడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి మాయ అంటే అడ్వర్టైజింగ్ మాయ. మనం ఏదైనా సరే ఇంటర్నెట్ ఆఫర్లు సంవత్సరానికి వేసుకుంటే ఇంత లాభం వస్తుంది, ఇలాంటి ఆఫర్లు అన్నింటికి కూడా రాహు అనుకూలంగా ఉన్న వాళ్ళు మంచి సక్సెస్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫుడ్, ట్రావెలింగు, హాస్పిటాలిటీ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా మంచి సక్సెస్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఏ బిజినెస్కైనా అడ్వర్టైజింగ్ బాగుంటే మంచి సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఓవర్గా మీరు మీ గురించి ఎక్కువగా అనుకోవడం, నేనే చాలా బెస్ట్ అనుకోవడం, వేరే వాళ్ళని లెక్క చేయకపోవడం, వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, I am great, nobody is great అని బాగా అనుకోవడం అనేది పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొంచెం వరకు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా నా పక్కన ఉన్న వాళ్ళ పెద్ద తెలివితేటలు ఉండవు, ఎందుకు వీళ్ళు ఇంత ఇలా ఉన్నారు, అని ఒక భావన కలగడం, ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉందన్నమాట. అయితే ఈ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం, మీ పర్సనల్ లైఫ్ మీద మీ ప్రొఫెషనల్ లైఫ్ మీద శ్రద్ధ ఎక్కువ పెట్టడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కేతు చూడండి, సప్తమంలోకి వస్తున్నాడు అష్టమంలోంచి. సప్తమంలో కేతు ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు డిజైర్స్, హోప్స్, ఆశలు ఇవన్నీ కూడా కంట్రోల్ లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఒక డైరెక్షన్ అనేది ఉండే అవకాశం ఉండదు, డైరెక్షన్ అనేది అదే ఉండదు అనమాట. ఎలా కావాలంటే అలా, ఎలా పడితే అలా ఉండడం అనేది జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇది చెడా మంచా అంటే దీనివల్ల ఏంటంటే మీరు ఎవ్వరికి అర్థం కానట్టుగా ఉంటారు. ఏం జరుగుతుందో కూడా ఎదుటి వాళ్ళకి ఏమీ తెలీదు. ఏ టైంలో ఎలా బిహేవ్ చేస్తారో, ఏ టైంలో ఏ నిర్ణయాలు తీసుకుంటారో అనేది కొంతవరకు ఎదుటి వాళ్ళకి కన్ఫ్యూజన్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇక సప్తమం అనేది కూడా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకునే వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళకి అసలు మీరు ఆ డెసిషన్ అనేది ఏ బేస్ మీద తీసుకుంటున్నారు? ఒక అబ్బాయిని ఓకే అంది ఒక అమ్మాయి, లేకపోతే ఒక అమ్మాయి అబ్బాయిని, అబ్బాయి అమ్మాయిని ఓకే అన్నారు. అసలు ఏ బేసిస్ మీద అన్నారో వాళ్ళకి అర్థం కాదనమాట. అంటే ఆస్తి చూసా, అందం చూసా, అంటే వీళ్ళందరికీ నెగిటివ్గా కనిపించింది మీకు పాజిటివ్గా కనిపించడం, మీకు నెగిటివ్గా కనిపించింది వాళ్ళకి పాజిటివ్గా అనిపించడం, ఇలాంటి కన్ఫ్యూజన్ అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఏది ఏమైనా సరే కొంతవరకు ఈ కేతు సప్తమంలో ఉన్న నాళ్ళు కూడా ఈ love life, romantic life, marriage life కొంతవరకు విచిత్రంగా ఎదుటి వాళ్ళకి కనిపించే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు ఈ స్పిరిచువల్ గ్రోత్, సప్తమంలో కేతు ఉన్నప్పుడు డైరెక్ట్గా రాశిని చూస్తాడు కాబట్టి సప్తమ దృష్టితో రాహుకేతుల మధ్య సంబంధం ఉంటుంది కాబట్టి స్పిరిచువల్గా అంటే దైవారాధనలు చేయడం, కొన్ని కొన్ని వ్రతాలు చేయడం, పూజలు చేయడం అనేది బాగా పెరుగుతుంది. వాటి వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఈ ఇయర్లో చాలా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ ఇబ్బంది అంతా వచ్చి ఏంటంటే రిలేషన్స్ విషయంలో మాత్రం మీ నెగ్లిజెన్సీ కానీ లేదంటే మీ ప్రవర్తన కారణంగా కొంతవరకు ఇబ్బందులు కనిపిస్తున్నాయి. దశ బలంగా ఉంచుకోండి. దశ బాగుంటే ఖచ్చితంగా గోచారం కూడా చాలా హెల్ప్ అయ్యి మంచి రిజల్ట్స్ చూసే అవకాశం ఉంటుంది.